ఏ నువ్వు ఇచ్చిన లొట్ట పీసు 2000కు ఈడికొచ్చి మాట్లాడతానవా?
బాగా నిలుగుతాను మీద నువ్వు.
ఏ ముసడా, తలకాయ గిట్లా తిరుగుతుందా? నడు ఇక్కడి నుంచి నడు.
అరే చీకెంటికెళ్ళని కావు కౌరిత్త కంత్రి మొక్కందానా.
చెప్పులు కడతా కాళ్ళు ముఖం రా ముసలాడా.
అసలు నీకు ముందుగా పైసలు ఎవరు ఇచ్చిండ్రా కర్రసాలే?
నా పొలం ఆగమైంది.
బొత్త బలగా తిన్నాడు, ఏడ నాశనం ఏడ పెంతనాలు చేస్తాడు. ఏమైనా తాగుడు తిరుగుడు, ఎప్పుడు చూసినా ఏదో ఒక లొల్లి మోపు చేసుకుంటా ఏడ పైతనాలు చేస్తాడు. వీనికి ఏమన్నా కరసులు వెళ్తానయా? ఏం వెళ్తానే? ఏం సోయి ఉన్నది? బాడకాకు తినుడు తిరుగుడు తాగుడైనా. ఈ కోళ్ళు పాడుగాను మా ఇంట్లో చూడు ఎట్లా పాడైనాయి మొత్తం.
వీడు రేపు మాపు అనుకుంటా ఇట్లనే వారం రోజుల కాంచెలు పొద్దెల తిత్తాడు వీనాలు కదా కొమ్మకోలం మొరంగొట్ట ఇలా తాడో పేడో తేలాలి.
మా కొంపలనే ఉంటానే ఈ కోళ్ళు ఈ కుక్కలు. ఎంత ఊడ్చిన అందం లేదు, ఏం చేసినా అందం లేదు. యువతి పాడైనా ఈ కోళ్ళు నాశనం కాను మా కొంపల.
ఓ బుజ్జయ్, వాడు సమ్మాలుగాడు ఉన్నాడే?
లేడు.
అగా వాడు మనిషి అన్నట్టు నా దున్నపోతన్నట్టే 20 రోజుల కిందట నా దగ్గర పైసలు తీసుకొని వరి కోపిస్తా అన్నాడు, కోపియడా అని అల్కదా కొబ్బాడుకోవాడు.
ఏ ముసలాడా, మర్యాద మాట్లాడు. లేకడానికి ఇక్కడ ఎవరు అంటాను?
ఎవరు ఏమున్నదే సమ్మాలుగానే అంటానా, వరి కోపిస్తేనే చిన్న ఆయన అని నా దగ్గర 2000 రూపాయలు తీసుకొని 15 రోజులు దగ్గరికి వస్తుంది. ఇప్పటి వరకు దాకా కూడా వరి కోపియడా అని. అసలు శాతగాని పాడుకారు వరి కోసే మిషన్లను కిరాయిలకి ఎందుకు తీసుకొచ్చుకోవాలి? వాళ్ళు లేకిన మొక్కలు చెప్పు.
ఏ నువ్వు ఇచ్చిన లొట్ట పీసు 2000కు ఈడికొచ్చి మాట్లాడతానవా? మాటలు మర్యాద రాని ఎక్కువ తక్కువ మాట్లాడను అనుకో మంచిగా ఉండదు చెప్తాను. వచ్చినాక చెప్తా కనుకో.
మర్యాద మాట్లాడకపోతే ఏం చేస్తావే నువ్వు? ఏమో బాగా నిలుగుతాను నువ్వు.
ఏ ముసడా, తలకాయ గిట్లా తిరుగుతుందా? పైసలు ఎవరికి ఇచ్చినా ఎవరిని అడుగుతాను? పోయి వాడిని అడుకోపో.
అగో మరి వాడిని తిడతా నీకెందుకు రేషన్ బాగా పొడుచుకొస్తుందా మరి?
ఏ ముసలాడా, రేషన్ గీషన్ అని మాట్లాడనుకో మంచిగా ఉండదు చెప్తా. నడు ఇక్కడి నుంచి నడు.
అరే పెద్దంతరం చిన్నంతరం ఏమైనా తెలుస్తానా? కాళ్ళ మొక్కందానా నీకు? ఎవరి మీద చేసినట్టు నువ్వు?
ఏ ముసలాడా, జుట్టుకు చెప్పులు కడతా కాళ్ళు ముఖం రా ముసలాడా.
ఏ గాడేదో పెద్ద పంచాయతీ జరుగుతా ఉన్నట్టున్నది కదా.
చీకెంటికెళ్ళని కావు కౌరిత్త కంత్రి మొక్కందానా? ఎవరి చుట్టూ చెప్పులు కడతావు నువ్వు?
ఏ ముసలాడా, మర్యాద మాట్లాడు.
ఏం చేస్తావు నువ్వు? మరి
ఏ
ఏ ఆగురే ఆగురే ఆగురే.
మాట్లాడుకుంటే ఏం చేస్తావు నువ్వు?
మర్యాద
ఏం చేస్తావు నువ్వు? ఏ ఏ అవుతుంది నీతోటి? ఏ నీతోటి ఏంటి? అరే ఏమవుతుంది?
రైట్ రైట్. అరే కొంచెం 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 ఆగవే.
ఎవరిరా? ఎవరి జుట్టు చెప్పులు కడతావు నువ్వు?
అరే కొంచెం ఆగవే.
అరే వాళ్ళు ఏ కింద ఎట్లా మాట్లాడుతుంది రాజ్యంలో నువ్వు?
దాంతో పంచాయతీ ఎందుకు నీకు?
దాని చీకెంచుకోవడానికి లేకుంటే నా పేరు రాములు గారు కాదు.
కొంచెం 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 కొంచెం
ఏం చేస్తావు నువ్వు? నా పైసలు తీసుకుంటాను వాడు.
ఆగరాదమ్మా నువ్వు. కొంచెం ఏ తాత ఆగవే.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు రా?
అరే కొంచెం ఆగవే.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? మా పైసలు ఎక్కడ ఉన్నప్పుడు బతిలాడుకుంటే తీసుకొని పోతాడు.
తాత పంచాయతీ దానితోటి నువ్వు, నేను గోపితా, నువ్వు ఇంటికి పో, నేను గోపితా పో.
అగో నువ్వెట్లా కోపిస్తావు ఇక? నువ్వు నచ్చిన భాష కానీ వాడిన రోజుల కథలు కోపియాలి కానీ నువ్వు ఇప్పుడు కోపిస్తావా ఇక?
అరే తాత, సమాన వరి కోత మిషన్ కిరాయికి తెచ్చిండా, దాని మీద నేనే గుమస్తా పని చేస్తానే. నేను ఎట్లన్నా చేసి నేను రేపు నీ పొలం గోపితాపా.
అట్లనా అట్లనా? మరి చెప్పు, 6-5 రోజుల కాంచెలు భద్ర ఇక కాస్త పుణ్యం ఉంటుందిరా, వరి అంతా నాశనం అవుతుందిరా.
గోపితాపా గోపితాపా వద్దు, నువ్వు గింత చెప్పాలి నానే, నేను గోపితాపా ఓ.
కాస్త గోపి దండం పెడతా. ఇక మరి నువ్వు కూడా మరి అలక తక్కువ లెక్క చేయకు కాస.
ఏ ఛీ చేస్తాను అట్లా నేను.
మరి చెప్పులు మెడ కేసులు అవుతుంది మరి.
ఏ లేదు.
రే భద్రు, ఇట్రా. ఇయాల మరి మిషను ఎవరెవరిది కోసింది, ఎన్ని గంటలకు కోసిందిరా?
సమ్మన్న, ఇవాళ చింతగిది కుమారికి 2 గంటలు నడిచిందే, ఉప్పుల చేరాలకు 4 గంటలు నడిచింది, నక్కబిత్తుల నారాయణకు గంట నడిచింది.
అరే భద్రు, ఇప్పుడు ఆ నక్కపిత్తులో ఉంది గంటన్నర నడిచింది అన్నాడు కదా నా డ్రైవరు.
ఏ ఆ ముసలోని పొలంలో మిషన్ దిగబడ్డది కాదే.
ఇది
20 నిమిషాల దిగబడి దాంట్లోనే ఉన్నది మిషను.
ఇప్పుడు ఈ మిషన్ కోసిన కాడల్లా నువ్వు అక్కడ అరగంట అక్కడ అరగంట అని చెప్పనానంటే కోసింది గంటన్నర అయితే గంట ఎత్తివి. మరి గిట్లనే అరా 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 చేస్తే ఆడ కిరాయి కట్టద్దా మనం? ఇల్లు ఇల్లు అమ్ముకోవాలి, నీకేమెరకరా ఇది ఈ కిరాయిల సంగతి.
వాడు మరి ఇవాళ కొడతానన్నాడు, మరి కోసిండో వరిసేను. ఓ కొడుకా, ఎత్తున్న వరిసేను అట్లనే ఉన్నది కదా. మరి బాడకావులు ఎప్పుడు కోస్తారు, ఏం కథ? వాడు భద్రగాడు ఇవాళ మొత్తం కొట్టిస్తాది అని అన్నాడు. వాడు సమ్మాలగాడు లంగే అయిపోయిండు, భద్రగాడు బడ్డే అయిపోయిండు. చుట్టూ పొలాలన్నీ కోసుడు అయిపోయినాయి. నా పొలం ఈయనే పండబెట్టిర్రు, ఎట్లా? మరి వీళ్ళు ఇచ్చేటి పైసలు మరి నా పైసలు కావనుకున్నారా? ఓ నాయనా, కాలం నడి నెత్తి మీదకి వచ్చింది, మబ్బులు చేయబట్టే ఎట్లా ఏం కథ మరి? ఓ వెంకటేష్, ఇక రారా, ఇక రారా. అరే ఈ సమ్మాల్ గాని ఫోన్ నెంబర్ అరే నీ దగ్గర?
ఎందుకే ఉన్నట్టుండనా?
ఏ జరగా సమ్మాల్ గాని ఫోన్ కలుపు, ఇక్కడ కూర్చో.
ఎందుకే?
ఈ పొలం నిన్ననే కోయించినాను.
నిన్ననే కోయించినా, మబ్బు ఎట్లా చేస్తుంది, వాన పడుతుంది కావచ్చు అని నిన్ననే కోయించినా.
అగో అదే నాకు గోస అవుతుందిరా. ఎవరిని కోసింది ఎవరు ఇది?
భద్రా అనేది మిషన్.
అరే భద్రగాంధీ అంటే మరి సమ్మాల్ గారు తెచ్చిన మిషన్ అదే కాదురా.
ఇద్దరు పొత్తులేనా అది?
వాళ్ళు ఇద్దరు పొత్తులనే తెచ్చిండు. మరి ఇది మరి నా పక్కన మరి నాది హైదరాబాద్ మరి అల్కదా.
ఇంకో 500 ఎక్కువ తెచ్చి కోసిపోయిండు.
అరే నేను వారం రోజుల ముందటనే పైసలు ఇచ్చిండ్రా వాడు సమ్మాల్ గానికి. వాడి నెంబర్కి అయితే ఫోన్ చేయి ఒకసారి.
ఇగో ఇగో ఫోన్ కల్పిస్తారా, మాట్లాడిగా.
అగో ఓరి వారి చిన్న ఫోన్ చేస్తాడు కదరా, రాములు తాత ఫోన్ చేస్తాడు, సప్పుడు చేయకు. రాములు చిన్నాయన,
అరే సమ్మాల్గా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? నా పొలాన్ని కోపిద్దాం అనుకుంటున్నావా, లేకుంటే ఐటు బూనేదాకా ఈయనే పండ పెడదామని చూస్తానవురా?
ఏ ఇవాళ పంపిస్తానే చిన్నాయన.
ఇవాళ కోపిస్తా రేపు కోపిస్తా అనుకుంటా ఎన్ని రోజుల కథలు తిప్పుతాను? అరే ఓ అరే కళ్యమొక్కపోడా, నువ్వు నా దగ్గర పైసలు తీసుకొని ఎన్ని రోజులు అవుతుందిరా?
ఇప్పుడు పంపిస్తానే.
నీ పంపించిన పాసరా దొబ్బుదు. అరే ఇట్లా చేయబట్టి ఎన్ని రోజులు అవుతుందిరా? ఇగో నువ్వు ఇప్పుడు మిషన్ని పంపిస్తేనే మర్యాదగా ఉంటుంది, లేకుంటే కొడుకా ఇగో మందు డబ్బా పట్టుకొచ్చుకున్నా, నీ పేరు రాసి మందు తాగి నేను ఈయన్నే సత్తా చెప్తానా.
ఓ సినాయనా, ఏ వద్దు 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 వద్దు, నీ పంపిస్తానే. అరే నీ పంపిస్తానే. అరే భద్రు, ఆ మిషన్ బంద్ చేపించి ఆ ముసలోనికి పంపి. ఆడవాడు మందు తాగుతా అని చెప్పని అంటాడు రా, వాడు కిరాకి ముసలోడు, వాడు తాగినా తాగుతాడు.
ఏ ఆ ముసలి అట్లేం బెదిరిస్తా అంటాడు. ఇక్కడ 20 ఎకరాలు వదిలిపెట్టి ఇక్కడ 20 గుంటల కోసం మిషన్ అక్కడికి పంపి అంటావా?
అరే ఆ ముసలోడు పైసలు ఇచ్చిండు రా, వాడు అసలు ఆగుతలేడు.
ఈ 20 ఎకరాలు ఆగుతారా అనే? వీళ్ళు ఇచ్చిన ఈ పైసలు కావా?
ముసలోని నేను ఏదో ఒకటి బతిలాడతా కానీ ఈ 20 ఎకరాలు అయితే ఇలా కంప్లీట్ చేసేయి, రేపు ఎట్లయినా సరే ఆ ముసలోని పని చేయాలి.
వాడు అచ్చటాలకు ఈ కోటర మందు గుద్ది పదం పట్ట.
మందంటే ఇదానే అని.
మరి ఏమనుకున్నావురా? నువ్వు ఎత్తావా?
ఎత్తయ్యా.
నీ పొక్కేనాడు మూసుకపోయిందిరా. బాగా ఎత్తరా, నీళ్ళు లేవు కాదురా.
దే నీళ్ళు ఎందుకే గుద్దు గిదినికి ఏమవుతుందా?
అంతేనంట.
ఏ గుద్దు.
ఏయ్ ఇప్పుడు వాడు రాకపోవాలి, కాళ్ళమ్మకపోని.
అబ్బా బాగా గట్టిగా.
నీళ్ళు లేకపోతే ఘోరంగా ఉన్నాయి కాదురా.
ఏం కాదు, కడుపులో పడితే ఖరాబ్ అవుతుందా అనే.
అబ్బా ఇక రా కాళ్ళ మొగపోరా. ఇవాళ వాడు పొలం కొయ్యకపోవాలి, గజాలు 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 లెక్కమెడు వాళ్ళు కాలేవాంది. ఎన్ని బత్తాలు అయినాయిరా?
25 అయినా.
ఆహా మంచిగా అయినారు. 30 గుంటలకు మంచి ఇత్తనం పెట్టినావు నువ్వు. బాగా తాళైంది ఏడు అసలు.
నీళ్ళు పెట్టకనే.
అప్పుడు వానలు పోతాయి అని అనుకున్నాం కదా, అప్పుడు జరంత తాళైంది. ఒకరికొక తిప్పిన.
కొరక్కో ఓ ముసలోడా, ఉత్తది ఎక్కువైంది అన్న పండుగ ఎట్లా పండుకో, నీకు ఎట్లా నీళ్ళు పెట్టే చెత్త పండుకో.
పో.
ఒరే నాయన, ఈ ముసలోడు ఏం పని చేసి ఉండో మరే, ఎట్లా కాదు. ఓ సినాయనా, అగా సినాయనా, అగో ముసలోడు గీడవన్నాడేమి. అరే సినాయన, ఓ సినాయనా, సినాయనా, బని మంచిగా లేచండి.
ఎవరు?
లే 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 లే, గీత మాత్రాన్ని తాగుతానే.
అరే సమ్మానుగా నువ్వారా? అరే సమ్మాను నువ్వేనారా? గిది ఎవరిదిరా పొలం?
ఇది ఎంకటి కాదు,
మరి వెనకటిగా అంది అదే ఎవరిదిరా?
ఇది నేను కాదా చిన్నాయన.
మరి వెనకటిగా అంది ఒక కోసుడు అయింది, నాదో కోసుడు కాలే. అసలు నీకు ముందుగా పైసలు ఎవరు ఇచ్చిండ్రా? కర్రసాలే కర్రసాలే.
పైసలు నువ్వే ఇచ్చినావు కానీ ఎంకటి కాదు, నిన్న భద్రగాడు తీసుకొచ్చి పంపించిండు.
మరి నాదాడ అన్నది వీందేమో కోసుడు అంటే వాడు పైసలు ఇచ్చిండు, వాడు ఈయనందో కోస్తావు, నాదో
ఓ రే రే రే, నువ్వు ఏ మందు తాగినావురా?
కొట్టుకోకు, రావు రావు
నాదో పోయావారా?
ఓ రో రో రో
రావు
నాది ఎందుకు కోయలేదురా?
మందంటే
కోయలేదురా? కర్రె
అరే చూసినావా?
ఆగురా, ఆగు, ఏ ఆగురా. నేను పోయించిన మంద అవి వానికెళ్ళి మాట్లాడతా. అది కర్రెసాలు ఇటెట్రా, ఇటెట్రా, ఇటెట్రా. నిన్నారా నిన్ను నలిగా నలిగా పొడవకుంటే నిన్ను ఇడిచిపెడతాను అనుకుంటానా ఆరా? మంచి మంచి మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
ఇదే నాన్న మందు తాగుడు అంటే. ఎక్కడి ఎక్కడి చూస్తావా?
ఆ? ఆ?
ఎక్కడి చూస్తావా?
అరే ఏ థల్, నీకేమెరకరా తుమ్మ మొట్టునట్టున్నావు. వీని ఇంటికి పోతే వీని పిల్లం ఏమని తిట్టిందిరా నన్ను నిన్న?
ఏమన్నది?
పైసా ఎవరికి ఇచ్చినావు ఇచ్చుకోపోతే అడుక్కోపోరా, నీ జుట్టుకు చెప్పులు కడతా అని వీని పెళ్ళని తిడుతుంది. వీడేమో 15-20 రోజులు అరే వీని పొలము 500 రూపాయలు ఎక్కువ ఇస్తా అనగానే వీని పొలాన్ని కోచిర్రు. నాదేమో ఆడబండ పెట్టిందేమరా?
నాకు తెలియదు చిన్న, నాకు తెలియదు, నాకు తెలియదు.
నా దగ్గర అడకొచ్చిన పైసలు పొక్కన పోసిండు, అవి ఒడిచినాయి. ఇక ఇప్పుడు లెక్క కత్తలేవు కదా, వాడు భద్రగాడు కొట్టిత్తలేడు నట్టున్నది. ఇవి మాయం చేసిండు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళే ఇచ్చినట్టే ముందుగా వరుస పెట్టి కొడతాండు.
లేదా చిన్న, నీ మిషన్ పంపుదాం అనుకున్నానే.
కాదే, ఇటు వచ్చినప్పుడు కొయ్యావానే? ఇటు వచ్చినప్పుడు కొయ్యావా?
అవ్వు. ఏంద్రా ఈ పక్కొంది కోసినప్పుడు నా చేనులకు ఎందుకు దిగదురా, ఎందుకు దిగదురా?
మిషన్
కర్రె నా పొలం ఆగమైంది.
ఎక్కడ చూసినావా? ఈ మర్ర చూసినావా?
నా దగ్గర పైసలు తీసుకున్నావురా, పోనీ నా పైసలు నాకు వారేసిన వేరేటోళ్ళతోటైనా నేను పని చేయించుకున్నాను కదా, కోయించుకున్నాను కదా. నీ ఇంటికి పోయి నిన్ను అడిగినా పైసలు అడిగినా నీ పిల్లవు నన్ను రోత కడుగులు కడిగింది, ఎరికేనా? నేను మందాయి సత్తానా అనగానే డప్పుకొచ్చినా ఉరికొచ్చినావు. ఏందా వదిలే ఉరికొచ్చినావేందా కర్య వదిలే?
చిన్న నువ్వు మంద
బూట్లు పాయింట్లు బుస్కోట్లు నిన్న మొన్న ఎట్లా తిరిగినవురా కాళ్ళ మొక్కపోడా? చెప్పేస్తే చిప్పదాకా నీ బతుకు కిరాయికి తెచ్చిన మిషన్ ఇంటి ముంగట ఉండంగానే పెద్ద కోటీశ్వరుని అనుకొని ఫీల్ అవుతున్నావు అరా నువ్వు? 10 మంది నమస్తే పెట్టి నా వరి కొయ్యవా అనగా నీది బాగా ఉబ్బుతాందా ఇట్లా ఇంత ఉబ్బి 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 నీ బతుకు. అగా ఏయ్ నువ్వేమనిరా, నీదేందిరా?
నీ దగ్గర పైసలు తీసుకొని కోసుకోవాలి, నువ్వు నన్ను ఎందుకు తని నువ్వు చెప్పు.
నువ్వు నేను పోతే తాగినవురా, మరి తాగినో నీవు వచ్చి నువ్వు నాకు సపోర్ట్గా మాట్లాడతావు, వాడినేమో ఆగు ఆగా నువ్వు నాకు అడ్డం వచ్చేందుకు నువ్వేమనివిరా?
తాగినా. అరే తను కూడా ఏమన్నా దెబ్బలు తాకితే కావచ్చు ఆగమంటాను అట్లా కూడా పెద్ద.
మాకు తాకుతాయి పీకుడైతే నువ్వెవరివి, నీకేం అవసరం? నీ చిలక పక్క మీద నువ్వు కోసుకుంటాను.
అరే చిలక
అరే మరి నాదెందుకు కోయమని అనలేదురా నువ్వు? నాకు ఒక్క ఫోన్ చేసినావారా?
పోరు, నేను చెప్పిండే నాకు 500 తక్కువ ఇచ్చిన అన్నాడు.
తుంటకొక్కున్నట్టుంది నువ్వు వాడు ఒక్కటై.
ఏ ముసలోడా, మీరు ఏమన్నా బొరని మీరు కాబట్టి నాకు తన్నులు తింటాను.
మరి నువ్వెందుకు వచ్చినావు అని పీకిని తల్లి పీకుని రమ్మిగా. ఇప్పుడు నువ్వు ఒక పని చేయాలి నాకు.
ఏంది
చలో ఫోన్ తీసి నువ్వు మనుషులతోటైనా నువ్వు నా పొలాన్ని గోపియాలి.
వాళ్ళకి
ఆ సుభద్రికి ఫోన్ చేసి కోసిటోళ్ళని రమ్మని చెప్పు. నేను ఒక నెంబర్ చెప్తా రాసుకొని కొట్టు. ఇద్దే నేను కొడతా, నువ్వు పోనీ.
నేను కొడుతుంది
నేను కొడతారా కర్రీ. వదినే దీని తాళంది.
ఇదేనా?
తాళాలు పెడతాను, ఆ తాళాలు ఫోన్లు నీ.
నిన్న అరద్దాని నెంబర్ ఎంత ఉంటుందిరా? 9 8 4 6. ఆడ కర్రసాలి. హలో సుభద్ర.
ఇక మీ ఇంటికి వీడు సమ్మాలు వస్తాడు. మీరు ఎంత కూలి తీసుకుంటారో నాకు సంబంధం లే బుజ్జి. రేపటి వరకు నా అరి పొలాన్ని మొత్తం కోసి సాఫ్ చేసి ఉంచాలి, అర్థమైందా? అరే కర్రీ, ఇప్పుడు నువ్వు పోయి వాళ్ళ కూలీలు ఎంత ఇస్తావో ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చి అర్జెంటుగా నా పొలాన్ని కోసి కుప్పేయించాలి. లేకుంటే నీ బద్దలు బాచింగాలు బాచింగాలు అవుతాయి. ఏబో
చిన్నాయన పోనీ, నేను పోయేస్తా.
నీ ఫోను నా వరి కోసేదాకా నా దగ్గరనే భద్రంగా ఉంటుంది, నిమ్మలంగా తీసుకోపో.
అదే చిన్నాయన, దండం పెడతాను. అది ఊకోదే, అది ఊకోదు, ఊకోదు, ఇంటికాడ ఊకోదు.
ఎవరు ఊకోరు? ఆహా, నీకు 2000 రూపాయలు ఇచ్చినందుకు కూడా రోజు నా ముసలిది ఆ 2000 ఎవరి దగ్గర పెట్టినవురా, ఎవరి దగ్గర పెట్టినవురా అని నన్ను రోజు తంతాంది. కాబట్టి నువ్వు పొలం కోయించినాక అన్ని ముచ్చట్లు మాట్లాడుకున్నావు. ఎక్కువ తక్కువ మాట్లాడావు అనుకో గజాలు లెక్క. Gate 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 నీ కర్ర.